అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త PRCకి సంబంధించి పే స్కేల్స్పై సంచలన నిర్ణయం, గరిష్ట కనీస వేతనాలు, PRC చైర్మన్తో ముగిసిన భేటీ. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోని అయితే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా మరింత మందికి ఈ వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది. Pay Scales తొందరగా అమలు అవ్వాలని ఎవరైతే భావిస్తున్నారో అలాంటి ఉద్యోగులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా లైక్ అయితే చేయండి. కనీస వేతనం 30,000 రూపాయలు ఉండాలి. PRC చైర్మన్ను కోరిన టీఎస్యూటీఎఫ్. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు కనీస వేతనం 30,000, గరిష్ట వేతనం 2,48,150 రూపాయలు, ఫిట్మెంట్ 30%తో కొత్త PRCని ప్రకటించాలని తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ సమైక్య శివశంకర్ను కోరింది. వర్తమాన సామాజిక పరిస్థితులకు అనుగుణంగా ఉపాధ్యాయులు, ఉద్యోగులు గౌరవప్రదంగా జీవించడానికి అవసరమైన జీతభత్యాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేసింది. సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె జంగయ్య, చావరవి, ఇతర నేతలు లక్ష్మారెడ్డి, వెంకట్, రాజశేఖర్ రెడ్డి, పి మాణిక్ రెడ్డి మంగళవారం శివశంకర్కు ఈ మేరకు తమ ప్రతిపాదనలు సమర్పించారు. గత PRC నివేదిక 30 నెలలు ఆలస్యంగా ఇవ్వడం వల్ల ఉద్యోగులు ఆర్థికంగా నష్టపోయారని, ఈసారి 1/7/2023 నుంచే ఆర్థిక ప్రయోజనాలు వచ్చేలా వర్తింపజేయాలని కోరారు. అన్ని జిల్లాలకు డిఈఓలు, మండలాలకు ఎంఈఓలు, పాఠశాలకు ప్రధానోపాధ్యాయ పోస్టులు మంజూరు చేయాలని అభ్యర్థించారు. అలాగే గరిష్ట వేతనం 3,41,300 రూపాయలు ఉండాలి. ఎస్టీయూటీఎస్ తెలంగాణలో ఉపాధ్యాయులు, ఉద్యోగులకు కనిష్ట వేతనం 32,000, గరిష్ట వేతనం 3,41,300 రూపాయలు ఉండాలని ఎస్టీయూటీఎస్ సంఘం శివశంకర్ను కోరింది. సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఎం పర్వత్ రెడ్డి, సదానంద్ గౌడ్, ఇతర నేతలు సుందరయ్య, గజేందర్, దయానంద్, పోలిరెడ్డి తదితరులు మంగళవారం శివశంకర్ను కలిసి తమ ప్రతిపాదనలు సమర్పించారు. 40% ఫిట్మెంట్, 3% వార్షిక ఇంక్రిమెంటు, గ్రాట్యుటీ 24 లక్షలు, మూల వేతనం పెంపు, ప్రోత్సాహకాలు ఇవ్వాలని విన్నవించడం జరిగింది. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఉద్యోగులందరూ కూడా PRC చైర్మన్ను కోరుతున్నారు. కనిష్ట గరిష్ట వేతన Pay Scales ఎలా ఉండాలి, PRC fitment ఎంత అవ్వాలని చెప్పేసి చైర్మన్ని అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. If you want to support this video, please like, share your colleagues, subscribe to our channel. Thank you.